ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి పన్నెండవ తారీఖు సామెతలు పన్నెండవ అధ్యాయములో ఉన్న ఇరవై ఎనిమిది వచనములో శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గద్దింపును అసహ్యించుకున్నవాడు పశుప్రాయుడు సత్పురుషునికి యహోవా కటాక్షము చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము సిగ్గు తెచ్చినది వాని ఎముకులకు కుళ్ళు మంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారు వంటివి యథార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడయలేకపోదురు నీతిమంతుల ఇల్లు నిలుచును ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడును కుటిల చిత్తుడు తృణీకరింపబడును ఆహారము లేకయున్నను తనను తాను పొగడు కొనువాని కంటే దాసుడు గల అల్పుడు గొప్పవాడు నీతిపంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని సేధ్యపరుచుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు భక్తిహీనులు చెడ్డవారికి దొరకు దోపుడు సొమ్మును ఆపేక్షించుదరు నీతిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలని దోషము అపాయకరమైన ఆపదను తప్పించుకును ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును యవని క్రియల ఫలము వానికి వచ్చును మూడిని మార్గము వాని దృష్టికి సరియైనది జ్ఞానము గలవాడు ఆలోచన అంగీకరించును మూఢుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును వివేకి నిందను వెల్లడి వెల్లడిపరచకను సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కోట సాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము నిజమాడు పెదవులు నిత్యము స్థిరమై ఉండును అబద్ధమాడు నాలుక క్షణమాత్రమేయుండును కీడు కల్పించు వారి హృదయములో మోసము కలదు ఆలోచన చెప్పువారు సంతోష భరితులగుదరు నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు భక్తిహీనులు కీడుతో నిండియుందురు కీడు పెదవులు అబద్ధమారు హేయములు సత్యవర్తనలు ఆయనకిష్టలు సత్యవర్తనలు ఆయనకిష్టలు వివేకిైన వాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయులు తమ మూఢత్వము వెల్లడి చేరు శ్రద్ధగా పనిచేయువారు సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును దయగల మాట దాని సంతోషపెట్టును నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును సోమరి వేటాడినను పట్టుకొనడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యము నీతి మార్గము నందు జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు ఇంతటితో సామెతలు పన్నెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి